కొన్ని సత్సంగాలకు వెళ్ళినప్పుడు చిన్నపిల్లల్ని తీసుకెళ్తే వేరే వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది అని చెప్పి మనం సత్సంగాలకు వెళ్ళకుండా ఉండాలా, లేకపోతే సత్సంగాలకు వెళ్ళి వాళ్ళ గొడవతో?
అవకాశం ఉండి పిల్లల్ని ఎవరన్నా చూసుకునేదానికి ఎవరన్నా నీకు వెసులుబాటు ఉంటే అక్కడ వదిలిపెట్టిపోవటం కరెక్ట్. వాళ్ళని హింస పెట్టడం ఎందుకమ్మా, వాళ్ళకి ఏమవుతుంది పాపం. వాళ్ళకి వాళ్ళు వాళ్ళ గోల గోల చేస్తారంటే వాళ్ళ తప్పేం లేదు అది. కానీ అక్కడికి వచ్చినటువంటి పర్పస్ వేరే ఉంది, ఆ పర్పస్ చెడిపోకూడదు. పిల్లలు తెలియకే ఏడుచుండొచ్చు కాక, కానీ తెలిసి సత్సంగాన్ని చెడుపుకోకూడదుగా మనం. కాబట్టి రెండింటిని సమన్వయపరిచే పద్ధతి లేదంటే చూడండి, పిల్లల్ని నిద్రపెట్టించడం వాళ్ళకి వచ్చేటప్పుడు, లేదా ఎవరికన్నా అప్పచెప్పొచ్చే అవకాశం ఉంటే అప్పచెప్పి రావటం, అలా చేయొచ్చు.
పిల్లలు ఉన్నారు, సింపుల్ గా అడుగుతుంటారు అనమాట. బజార్కి పోతే నాకు నాకు హ్యాట్ కొనిపించావా, నాకు ఈ డాల్ కొనిపించావా అంటారు. ఓకే అని చెప్పి డాల్ కొనిపించావని కూడా బాధేస్తారంటే వాళ్ళు ఆడుకొని పెట్టుకోరు. అంత ప్రాణం తీసి కొనిపించావు వాటి అడగటంలో ఏంటి, పేరెంట్ పట్ల ఫాదర్ పట్ల ఉండే అఫెక్షన్ ఒక ఎక్స్ప్రెషన్, ఎక్స్ప్రెషన్ ఆఫ్ లవ్. మనం ఏం చేస్తాం, అది అర్థం చేసుకోకుండా యూటిలిటీ ఆలోచించి మొన్న నేను కొనిచ్చాను, నువ్వేం ఆడుకోలేదు, నీకేం కొనిచ్చాను పా, ఇది పెద్ద పెద్ద ఆట అయిపోయింది నీకు, ఇక్కడ అడుగుతావు వాడికి ఏం వాడుకో, అక్కడ బారేస్తావు, తప్పది. ఆ అడిగితే మనం ఇవ్వటంలోనే అది ఫుల్ఫిల్ అయిపోయింది, వాడు ఆడుకోవటంలో కాదు ఉండేది. అక్కడ మనకుంది ఆ దాని యొక్క వాల్యూ, అది ఎంత ఎన్ని డాలర్స్, దాని యొక్క వాల్యూ ఏంటి అనే విషయం మనకు తెలుసు, పిల్లలకి తెలియదు. అది వాళ్ళకి కావాల్సినది మా ఫాదర్ని మా మమ్మీ నన్ను అడుగుతాను, మా మమ్మీ నాకు ఇస్తుంది, ఆ ఇవ్వటంలోనే వాళ్ళకి లోపల సాటిస్ఫాక్షన్. అది మనం అర్థం చేసుకున్నప్పుడు వాళ్ళకి తిట్టాం, నేను how many dollars it is అంటాం అన్నమాట. అవసరం లేదు వాళ్ళకి ఎన్ని ఎన్ని డాలర్స్ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఏ how many dollars మనం అడిగారంటే you are not a good parent. ఎందుకనంటే ఆ అడగటంలో వాడు నా మా నాన్న నాకు అడిగింది ఇస్తాడు అని అడగటంలో దాన్ని ఇన్ని డాలర్స్ పెట్టా మీరు కొనలేరు. ఆ ట్రస్ట్ అలా ఉంది. అట్లా మనం బాబాను కూడా అడుగుతుంటాం, ఆయన ఇస్తుంటాడు, మళ్ళీ అడుగుతుంటాం. అది ఇదంతా కూడా నా ప్రేమ అనే ప్రిన్సిపల్ మీద పోతుందండి. దీనికి ఏం రూల్స్ లేవు. నువ్వు ఇవి చేసినందువల్ల బాబా అది ఇస్తాడనే దానికి ఏం లేదు.
గురుగారు, మా పక్కింటి ఆడ ఇట్లా అడిగినప్పుడు కొనిస్తే పిల్లలు పాడైపోతారు, నువ్వు ఈ వర్క్ చేస్తే నీకు ఇది కొనిస్తాను అట్లనే పెట్టాలి, నువ్వు అట్లా చేసి పాడు చేసేస్తున్నావు నువ్వు పిల్లల్ని అని చెప్తాను.
మంచిది, బాబా కూడా అలాగే అంటారు నీకు, నువ్వు ఇలా చేస్తే నీకు ఇస్తాడు, అది నేను చేయనంటాడు. అప్పుడు నీకు ఎలా ఉంటుంది? నువ్వేం బాబావయ్యా, మా మేమేం చేస్తే అది చేస్తే చేస్తాడు, మేము ఏం చేసినా నీ పిల్లలం బాబా, మాకు ఇవ్వు బాబా, మన దగ్గరకు వచ్చే మాత్రం అది చేస్తే ఇస్తాను.
అంటే కొన్ని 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 వాళ్ళు ఎక్స్పెన్సివ్ అడుగుతారు కదండి వాళ్ళు.
ఏం మా నీకు శక్తికి మించింది అయితే కొన్ని బాకండి.
అంటే వాళ్ళకి అప్పుడు ఎట్లా చెప్పాలండి? అంటే అవుతుంది.
ఒకరికి ఒక రకంగా చెప్పాలి, ఒకరికి ఒక రకంగా చెప్పాలి. అలాగేం చెప్పండి, మాయ చేయండి, ఆర్డర్ చేస్తున్నాను వస్తుందని చెప్పండి, వాళ్ళు మర్చిపోతారు పిల్లలు. ఎందుకంటే ఇందాకనే నేను చెప్పాను, వాళ్ళకి కావాల్సినటువంటి ఆ వస్తువు కాదు, అడగటం ఇవ్వటం అనేది ఉంటుంది. ఈ లోపల ఇంకో వస్తువుని చూస్తారు, అది అడుగుతారు, ఇచ్చేసేయండి, దాంట్లో ఏం తప్పలేదు. నేను కూడా చేశాను, ఎందుకు చెప్పాలా, నేను కూడా చేసే చాలా మాయ చేస్తున్నాను అలాగా, చాలా తప్పేం లేదు.
అంటే పాడేమా అట్లా మనం అడిగినప్పుడంతా కొనిచ్చేస్తే పాడైపోతారు అట్లా.
ఏం పాడవరు, ఏం పాడవరు, నా అనుభవంతో చెప్తున్నా, అట్లా ఏం పాడవరు. నేను మా పాపకు అడిగినవన్నీ కొన్ని చెప్పిన వరకు నువ్వని ఎప్పుడు ఏం చెప్పలా, అదే నాకు తెలిసింది, ఏం పాడవరు.